ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
యోగా దినోత్సవం విజయవంతం. యోగాఆంధ్ర కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తి పట్టణ ఆలయ సమీపంలో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ వెంకటేశ్వర్ మరియు జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ పాల్గొన్నారు. వీరితో పాటు బీజేపీ నేత కోలా ఆనంద్ కుమార్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్యక్రమం భాగంగా యోగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి గౌరవ శ్రీకాళహస్తి శాసనసభ్యులు గారు సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం, పిల్లలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, గడిచిన నెల రోజుల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ప్రధానమంత్రి ఏదైతే International Day of Yoga June 21వ తారీఖున విశాఖపట్నం రానున్నారో దానికోసం ఒక నెల రోజుల నుంచి విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రతి ఊరు వాడ కూడా యోగాని ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క మనిషిని కూడా యోగాని తీసుకెళ్ళడం జరుగుతుంది. దాని మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది, అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఇంత స్ట్రెస్ఫుల్ వరల్డ్ లో మన చుట్టుపక్కల ప్రతిదానికి మనము ఈ ఉరుకు పరుకు దీంట్లో యోగా చేసి కొంచెం ధ్యానం చేసి మెడిటేషన్ చేసినట్టయితే బాడీకి కూడా చాలా ప్రశాంతత, మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా దీని యోగా వల్ల చాలా పెరుగుతుందనేది అనేక మంది శాస్త్రవేత్తలుగా, డాక్టర్లు వీళ్ళు కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా ఎన్నో జబ్బుల నుంచి కూడా యోగా దూరం పెడుతుంది, మనసుకి ప్రశాంతతనిస్తుంది. దీని అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున యోగాని మన జీవన శైలిలో రోజువారీ దినచర్యలో భాగంగా చేసుకోవాలని చెప్పేసి అందరికి కూడా దీని ఒక పెద్ద ఎత్తున ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ లా కాకుండా ఇది ఒక స్వచ్ఛందంగా అందరికి ముందుకొచ్చి ఎంతో మంది ఎన్జిఓస్ కూడా దీన్ని స్వచ్ఛందంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అదే వచ్చే 21వ తారీఖున కూడా యోగాని, ఇంటర్నేషనల్ యోగా డేని పెద్ద ఎత్తున చేయడానికి జిల్లా వ్యాప్తంగా ఊరు వాడ, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, మున్సిపల్ హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, ప్రతి విలేజ్ లో, వార్డులో కూడా చేస్తున్నాం. అదే విధంగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో తిరుపతిలో కూడా తారకరామ స్టేడియంలో పిల్లలందరితో అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళతో సుమారుగా ఒక 10,000 మందికి పైచిలుక మందితో మనము యోగా నిర్వహించుకోబోతున్నాము. ఇది 21తో ఆపకుండా 21 తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా యోగాని మనము చేసినట్టయితే ఫిట్నెస్ తో పాటు మనందరికి కూడా మనకి చాలా వరకు ప్రశాంతతనిస్తుంది, మన ఆరోగ్యాన్ని కూడా చాలా మేలు చేస్తుందని దీంట్లో మీడియా మిత్రులు కూడా దీన్ని పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ఇంటికి మీరందరూ కూడా తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తుగా మనం చేయడానికి ఆస్కారం ఇస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు 11 సంవత్సరాల కిందట ఈ ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాని మనం జరుపుకునే దాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లారు. ఆయనే స్వయాన విశాఖపట్నం రానున్నారు. వాళ్ళిద్దరికి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.